Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి టమాటా మార్కెట్ ధరల గురించి అయితే మనం వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంకరేజ్ చేసిన వారు అవుతారు ఫ్రెండ్స్. అలాగే ఈరోజు తారీఖు వచ్చేసరికి 27వ తారీఖు 11వ నెల 2025, బేస్తవారం. ఈ కలికిరి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అనుకమాటాలు చూసుకుంటే 100 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 360 రూపాయల నుంచి 500 వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 550 రూపాయల నుంచి 700 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. ఈ కలికిరి టమాటా మార్కెట్ ఈరోజు టాప్ రేట్ వచ్చేసి 700 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ కలికిరి టమాటా మార్కెట్ ధరలు.